హలో అండి, welcome back to our channel Swarna's Makeovers. ఈరోజు రెసిపీ వచ్చేసి శనగలు పెసలతో అట్లను చేస్తున్నాను. ఈ చనా మూంగ్ దాల్ చీలాలో ఫైబర్, ప్రోటీన్ రిచ్గా ఉంటాయి. మనం మార్నింగ్ మంచి ఫుడ్ తీసుకున్నామంటే డే అంతా ఎనర్జెటిక్గా ఉండొచ్చు. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారికి లేదా డైట్ చేస్తున్న వారికి ఇదొక మంచి రెసిపీ. ఇక ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక చిన్న గ్లాసు టీ గ్లాస్తో శనగలను పెసలను శుభ్రంగా కడిగేసి రాత్రంతా నానబెట్టుకోవాలి. నేను బ్రేక్ఫాస్ట్ కోసం చేస్తున్నాను కాబట్టి నైట్ అంతా నానబెట్టాను. మీరు డిన్నర్ కోసం ప్లాన్ చేసుకుంటే మార్నింగే నానబెట్టుకోవాలి. ఇవి 4 to 5 hours నానితే బాగుంటాయి, లేదంటే గట్టిగా ఉంటాయి. ఇలా నానబెట్టుకున్న శనగలను పెసలను ఒక మిక్సర్ జార్లో వేసేసుకొని ఇందులోనే ఒక ఇంచు వరకు అల్లం ముక్కను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక స్పూను జీలకర్ర, 3 పచ్చిమిర్చిని 2 ముక్కలుగా తుంచి వేస్తున్నాను. 2 చిన్న ఉల్లిపాయలను రఫ్గా కట్ చేసి వేసుకోవాలి. ఒక రెబ్బ కరివేపాకును, కొద్దిగా కొత్తిమీరను కూడా కాడలతో సహా వేసేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకొని మూత పెట్టేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కాస్త బరకగా గ్రైండ్ అయిన తర్వాత కొన్ని వాటర్ని వేసేసుకొని సుమారు ఒక కప్పు వరకు వేశాను. ఇలా వాటర్ వేసిన తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసిన తర్వాత మూత తీసి పిండిని చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఇలా మెత్తగా ఉంటే సరిపోతుంది. ఈ పిండిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మిక్సర్ జార్లో కొన్ని వాటర్ని వేసి ఆ వాటర్ని కూడా పిండిలో వేసేసుకుంటున్నాను. మనం అప్పటికప్పుడే చేస్తున్నాం కాబట్టి ఈనోని వేసుకోవాలి. ఇలా ఈనో వేయడం వల్ల ఫర్మెంటేషన్ అయిన పిండిలాగానే దోశలు చక్కగా వస్తాయి. వేసుకున్న ఈనో పైన కొన్ని వాటర్ని వేసేసుకొని గరిటెతో బాగా కలిపేసుకోవాలి. మీకు బాగా తిక్కుగా అనిపిస్తే ఇంకా కొన్ని వాటర్ని కూడా వేసేసుకొని కలుపుకోవాలి. బ్యాటర్ చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న పిండిని అలా ఉంచేసుకొని స్టవ్ వెలిగించేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఒక గరిటెడు వరకు పిండిని తీసుకొని ఇలా పెనం మీద వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి.
వేసుకున్న అట్టు కాస్త తడారిపోయిన తర్వాత చుట్టూ నెయ్యిని స్ప్రెడ్ చేస్తున్నాను. నెయ్యికి బదులుగా ఆయిల్నైనా వేసి కాల్చుకోవచ్చు. ఇలా కొద్దిగా కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకొని రెండో వైపు కూడా చక్కగా కాల్చుకోవాలి. ఇలా రెండో వైపు కాలిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలానే మరొక అట్టును వేసి చూపిస్తున్నాను. ఒక గరిటెడు వరకు పిండిని వేసుకుని స్ప్రెడ్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా స్ప్రెడ్ చేసుకుంటే అంటుకోకుండా ఉంటుంది. ఇలా నెయ్యిని చుట్టూ వేసుకొని బాగా కాలనివ్వాలి. ఇలా నెయ్యిని కానీ నూనెని కానీ వేసుకున్నాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఇలా ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుని రెండో వైపు కూడా చక్కగా కాల్చుకోవాలి. రెండు వైపులా చక్కగా కాలిన తర్వాత ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా చేసుకునే chana moong dal chilla రెడీ అయిపోయింది. ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని టమాటో కచప్తో సర్వ్ చేశాను. మీరు ఏ చట్నీతో తీసుకున్నా ఈ అట్టు చాలా బాగుంటుంది. మామూలుగా పెసరట్టు అయితే చల్లారిన తర్వాత తినాలంటే గొంతు పట్టేస్తుంది. కానీ ఈ అట్లు అలా లేవండి, చల్లారిన తర్వాత కూడా చాలా బాగున్నాయి. బామ్మలకి తాతయ్యలకైతే ఈ అట్టు చాలా బాగా నచ్చుతుంది, అంత సాఫ్ట్గా ఉన్నాయి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.